హలో ఫ్రెండ్స్, ఇది విన్నారా మీరు? ఆల్కలైన్ వాటర్తో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని, ఆల్కలైన్ వాటర్ అందించే అయోనైజర్స్ కొనుగోలు చేసేందుకు ఇక నుండి లక్షలు ఖర్చు చేయాల్సిన అవసరం లేదని అంటున్నారు వరంగల్కు చెందిన కుమార్ గారు. ప్లాటినం ప్లేట్స్ను అయోనైడ్ క్యాథోడ్గా ఉపయోగించి నీటి విద్యుత్ విశ్లేషణ సూత్రం ద్వారా ఆల్కలైన్ వాటర్ అందించే అయోనైజర్స్ తయారు చేసి కావలసిన వారికి అతి తక్కువ ధరకే అందిస్తానని చెబుతున్నారు. తాను అందించే అయోనైజర్స్ను నేరుగా ఆర్ఓ మిషన్లోనే బిగించుకునే సదుపాయం ఉందని చెబుతున్నారు. మీరు క్యాన్లో తెచ్చుకునే ఆర్ఓ వాటర్ ఉంటే చాలు, గ్రావిటీ ద్వారా చాలా సులభంగా ఆల్కలైన్ వాటర్ను తయారు చేసుకోవచ్చని చెప్తున్నారు. ఆర్ఓ వాటర్లో మన శరీరానికి కావాల్సిన మినరల్స్ ఉండవని, తద్వారా అయోనైజర్ ద్వారా వచ్చే ఆల్కలైన్ నీటిలో కూడా మినరల్స్ ఉండవని, అందుచేత మినరల్స్ కూడా అందించే ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్స్ తన వద్ద కేవలం 1000 రూపాయల నుండి అందుబాటులో ఉన్నాయని, కావాల్సిన వారు స్క్రీన్ పైన ఉన్న నంబర్కు కాల్ చేస్తే ఆల్కలైన్ వాటర్ అందించే ఏ ఫిల్టర్ బాగుంటుందో మీతో మాట్లాడి మీకు అయోనైజర్ అంటే అయోనైజర్ లేదా మినరల్స్తో కూడిన ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్ ఏదైనా ఇవ్వగలనని అంటున్నారు. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేస్తే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. So thank you for watching this video friends.